కరోనా కష్టకాలంలో వచ్చిన ఆలోచనే జీవిత లక్ష్యంగా మలుచుకుంది ఆ యువతి. అడవిలో పండే సహజ సిద్ధమైన పండ్లు, కూరగాయలతో ఏదైనా చెయ్యాలని భావించింది మణిపూర్కు చెందిన కేథరిన్ సోయాంపి. తల్లితో కలిసి 5,000 రూపాయలతో సోయం పేరిట ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించింది. పండ్లు, కూరగాయలను ఆర్థిక వనరుగా మలుచుకోవటంతో పాటు గ్రామీణ యువతకు ఉపాధిని కల్పిస్తుంది. మరి ఇక్కడి ప్రత్యేకతలేంటో మనము చూద్దామా?
మార్కెట్లో దొరికే కూరగాయలు, పండ్లను ఎవరైనా ఇష్టంగా తింటారు. అదే అడవిలో పండిన పండ్లు, కాయగూరలు తినాలంటే ఆలోచిస్తారు. కానీ ఈ అమ్మాయి వాటితోనే వ్యాపారం చేయాలని సంకల్పించుకుంది. అందుకు అవసరమైన నైపుణ్యాలను కాలేజీ ఆఫ్ ఫుడ్ టెక్నాలజీ, ఇతర వర్క్షాప్లకు వెళ్లి పెంపొందించుకుంది. మాస్టర్ ట్రైనర్ మార్గనిర్దేశంతో సోయం అనే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించింది. తీరొక్క రుచులతో అందరి దృష్టిని తనవైపు తిప్పుకుంది. ఈ యువతి పేరు క్యాథరిన్ సోయాంఫీ. మణిపూర్లోని లుంగ్షాంగ్ స్వస్థలం. తల్లిదండ్రులు వ్యవసాయదారులు. కరోనా కాలంలో అమ్మానాన్నలతో కలిసి పొలం పనులకు వెళ్లేది. అక్కడ నిరుపయోగంగా పడి ఉన్న కూరగాయలు, పండ్లను చూసి చలించిపోయింది. వాటిని సద్వినియోగం చెయ్యాలని భావించింది. అనుకున్నదే తడవుగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించి గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది.
37 రకాల పదార్థాలను ఉత్పత్తి చేస్తున్నామని చెబుతోంది క్యాథరిన్ సోయాంఫీ. స్థానికంగా దొరికిన వాటితో ఊరగాయలు, మిఠాయిలు, అరటి చిప్స్, ఫెర్మెంటెడ్ పానీయాలు, జామ్లు, జెల్లీలు, చట్నీలు తయారు చేసి విక్రయిస్తోంది. జీవ వైవిధ్యాన్ని కాపాడడంతో పాటు మహిళా సాధికారతకు తమ వంతుగా కృషి చేస్తోంది Catherine Soyamphi.
And right now we have 37 products. We have pickles, candies, banana chips, and fermented beverages, jam and jelly chutney. My mom, my mother, she's a master trainer, and from that I also went to different training in a College of Food Technology, and from there, recently I also went to Nagpur for a citrus training, and through them we are doing this one.
ఇక్కడ పనిచేయడం ద్వారా ఆదాయం పొందుతున్నామని చెబుతోంది సోయం ఉద్యోగి రోజ్. ఇది తమను స్వయం ఉపాధి సాధించేలా చేయడమే కాకుండా తమలోని ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందని అంటోంది. స్థిరమైన ఉపాధితో కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని అంటోంది సోయం ఉద్యోగి rose.
Working here, we earn money, which make us self-employed, give us more confidence because we are earning money. We are also part of the family who earn money, so who are living day-to-day life. It's very helpful for us working here.
భవిష్యత్తులో సోయం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను విస్తృతంగా విస్తరించి నాణ్యమైన ఉత్పత్తులను అందరికీ అందించడమే తన లక్ష్యమని చెబుతోంది కేథరిన్ సోయాంఫీ.